Hello all, good morning. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. అండ్ ఈ వ్లాగ్లో మనము అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఉంది కదా, సో అదైతే షూట్ చేయబోతున్నాను ఈ వ్లాగ్లో. సో దాని గురించి అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను మీకు. అండ్ ఎగ్జాక్ట్లీ మాకు లెవెన్ ఫిఫ్టీన్కి అయితే ఇక్కడ మడివాల దగ్గర అయితే బస్సు ఉంది, కేఎస్ఆర్టీసీ. సో మనకి అదైతే ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి బెంగళూరు నుంచి మనకి అరుణాచలంకి, అంటే తిరువణ్ణామలై ఊరి ప్లేస్, అక్కడికి రీచ్ అవ్వడానికి almost four to four and half hour అయితే పడుతుంది. ఈ వ్లాగ్ అయితే నేను సోలోగా చేయట్లేదు, ఈ వ్లాగ్ మా ఆఫీస్ ఫ్రెండ్స్ అయితే వెళ్తున్నాం. సో మన గిరి ప్రదక్షిణ కూడా చేయబోతున్నాం. ఆల్మోస్ట్ సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉందంట కదా. సో నేను ఇంత ఇంతవరకు ఇప్పుడు చూడలేదు. ఒకవేళ మీరు కూడా చూడకపోతే నేను ఈ వ్లాగ్లో అయితే వెరీ క్లియర్గా అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను మీకు. ఓకే, అండ్ అక్కడ అక్కడికి వెళ్ళాక రూమ్స్ ఎంత పడతాయి, అంటే టికెట్ ఏమన్నా విఐపి టికెట్స్ మనకు అవైలబుల్ ఉంటాయా, లేకపోతే ఫ్రీ దర్శనం ఎంత టైమింగ్ పడుతుంది, అండ్ గిరి ప్రదక్షిణకు చేయడానికి మనకి ఎంత టైం పడుతుంది, ఎగ్జాక్ట్లీ ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను. ఓకే, అండ్ ఆల్మోస్ట్ ఇప్పుడు టెన్ అయితే అవుతుంది మనకి టైము. మనం ఇక్కడి నుంచి I mean ready చేసి బయలుదేరదాం. అండ్ బస్ దగ్గరికి వెళ్ళాక అక్కడ లాక్ చేస్తాం. సో ఇప్పుడే బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేస్తాము. అండ్ ఇదంతా ఓవర్ వ్యూ ఇలా ఉంది బస్ స్టాండ్. ఇక్కడికే మన బస్సు అయితే వస్తుంది.
స్టిల్ ఇంకా బస్ అయితే రాలేదు, మేమైతే అంతా వెయిట్ చేస్తున్నాం. బస్కి అయితే కాల్ చేస్తున్నాం, బట్ తనైతే కొంచెం డిలే అవుతుందని చెప్తున్నాడు. సో బస్ వచ్చాక బస్ ఎక్కి అరుణాచలం వెళ్ళిపోదాం. సో ఎలక్ట్రానిక్స్ సిటీ ఫ్లైఓవర్ అయితే ఎక్కేసాం. మనకు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. దీని మీద ఎటువంటి ట్రాఫిక్ అయితే ఉంటుంది. వ్యూ చూడండి ఎంత బాగుందో. సో ఇది చూసినాక ఫేజ్ టూ అనమాట ఎలక్ట్రానిక్ సిటీ. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడంతా అన్ని companies, I mean M N C companies అన్ని ఇక్కడే ఉంటాయి మనకి ఎలక్ట్రానిక్ సిటీలో. ఇదైతే చూడండి. సో ఇక్కడ ఎవరైనా వర్క్ చేస్తుంటే జస్ట్ కామెంట్ సెక్షన్లో అయితే అప్డేట్ చేయండి.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken.
On the వేలో అయితే నేను ఈ కొండనైతే స్పాట్ చేశాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది రోడ్డు పక్కన. సో మనమైతే వచ్చేసాం అరుణాచలం. ఇదేనండి మీకు కనపడుతున్న టెంపులే మెయిన్ టెంపుల్ అనమాట. అండ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. వెనకాల కనపడుతుంది కదా, అదే మనం ప్రదక్షిణ చేయాల్సింది గిరి పర్వతం. అండ్ ఇక్కడైతే రూమ్స్ అన్నీ పక్కనే ఉండే, టెంపుల్ పక్కనే. చాలా కాస్ట్ అయితే చెప్తున్నారు. మామూలుగా నేను విన్నదాని ప్రకారం చాలా రూమ్ కాస్ట్ అయితే ఇక్కడ తక్కువ పడుతుందని నిన్న, బట్ వీకెండ్ కదా ఎక్కువ పడింది. సో ఇది మన రూమ్ అయితే తీసుకున్నాం. మనకు టూ థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు పర్ రూమ్కి. మేమైతే టూ రూమ్స్ అయితే తీసుకున్నాం. వ్యూ అయితే ఇలా ఉంది మన రూమ్ దగ్గర నుంచి. సో చూస్తున్నారు కదా, పక్కనే టెంపుల్ అండ్ గిరి పర్వతం కూడా బ్యాక్ సైడ్ ఉంది. సో మా రూమ్ వ్యూ అయితే ఇలా ఉంది.
కూర్చోవడానికి చాలా కంఫర్ట్గా ఉంది ఈవినింగ్ టైం, అంటే ఫ్రీగా కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు బ్యాచ్ వచ్చాం కదా. అంటే లోపలికి వస్తే బెడ్ అయితే ఎలా ఉంది, ఓకే, ఒక ఇద్దరు అయితే అడ్జస్ట్ అవ్వగలరు, బట్ ఓకే, ఎక్స్పెక్ట్ చేసినంత ఏమీ లేదు, బట్ ఓకే. అండ్ ఒక బెడ్రూము, ఒక హాలు, ఒక వాష్రూము అండ్ ఒక కిచెన్ అయితే ఉంది. మా వాళ్ళు అయితే రెడీ అవుతున్నారు. అండ్ కిచెన్ అయితే లాక్ చేసింది. Only hall, bedroom and washroom అయితే మనకి అవైలబుల్లో ఉంటుంది. చూడండి, ఇది కిచెన్. సో కిచెన్ అయితే లాక్ చేస్తున్నారు. అండ్ మనమైతే వచ్చేసాం టెంపుల్కి గిరి ప్రదక్షిణ చేయడానికి. ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలి. సో మీరు చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడైతే షేర్ ఆటోస్ కూడా అవైలబుల్ ఉంటే ఒకవేళ ఎవరైనా బస్ స్టాండ్లో దిగితే షేర్ ఆటో మాట్లాడుకుని రావచ్చు. ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మనం స్టార్ట్ చేయాల్సింది ఇక్కడి నుంచే, రాజగోపురం దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేయాలి గిరి ప్రదక్షిణ. సో ఇలా అయితే ఉంది వ్యూ, టెంపుల్ వ్యూ అయితే ఇలా ఉంది ఫ్రంట్ నుంచి చూస్తున్నారు కదా. టెంపుల్ అయితే చాలా పెద్దదండి. అండ్ వ్యూ అయితే ఇలా ఉంది. సో ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసే ముందర ఫస్ట్ క్యాండిల్ వెలిగించి స్టార్ట్ చేయమంటే చెప్తారు.
ఇలాగైతే దీపం వెలిగించి మనమైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. వన్స్ గిరి గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మనమైతే టెంకాయ అయితే కొట్టాలి. చూస్తారు కదా, ఇలా వెయిట్ గిరి ప్రదక్షిణ అని మీకు ప్రతి చోట సైన్స్ అయితే ఉంటాయి ఎటు వెళ్ళాలి అని. అండ్ ఇక్కడ నుంచి వ్యూ చూడండి, టెంపుల్ వ్యూ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా ఇక్కడ నుంచి. So first temple Indralingam. So మనకి ఫోర్టీన్ కిలోమీటర్స్ కదా, ఫోర్టీన్ కిలోమీటర్స్కి ఫోర్టీన్ టెంపుల్స్ అయితే చూడొచ్చు. ఇది మొత్తం మార్కెట్ ఏరియా అండి. సో మీరు గిరి ప్రదక్షిణ చేసిన ఫీలింగ్ కూడా రాదు, మీరు ఏదో సిటీలో నడుస్తున్న ఫీలింగ్ మాత్రమే వస్తుంది ఇక్కడ మీకు. సో అండ్ ఇంకోటి ఏంటంటే మీకు మనకి ఫోన్స్ అయితే అలో లేదు లోపలికి, టెంపుల్స్ లోపలికి. సో మీకు చూపిస్తాను, ట్రై చేస్తాను చూపించడానికి. ఇంద్రలింగం అంట చూడండి, ఇలా అయితే ఉన్నది లోపల వ్యూ. మరి ఆడికే ఒకరు ఫోన్ తీస్తుంటే వాళ్ళని అయితే పూజారి అయితే అరిచారు. అండ్ ఇది పాత బిల్డింగ్ ఉన్నట్లుంది, జస్ట్ ఆన్ the వేలో అయితే స్పాట్ చేశాను దీన్ని. ఈవినింగ్ టైంలో మీరు చూడండి గిరి ప్రదక్షిణ, I mean గిరి ఎలా ఉందో, అంటే కొండ. అండ్ ఇప్పుడు మేమైతే జస్ట్ స్నాక్స్ టైప్ తీసుకున్నాం, రోటీ అండ్ చానా మసాలా. సో మాకు ఫార్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. సో ఇది రెండో టెంపుల్ మన గిరి ప్రదక్షిణలో. తమిళ్లో రాశారు, బట్ ఏందనేది అర్థం కాలేదు టెంపుల్, ఇంగ్లీష్లో అయితే లేదు. సో లోపలికైతే మనకి ఫోన్స్ అయితే అలో లేదు, బయట నుంచి చూపిస్తాను మీకు.
సో దీన్ని గిరి వలం కూడా అని అంటారు. చూడండి, ఇలా అయితే వెళ్ళాలి మనం. అండ్ మనకి ఎటువంటి టెన్షన్ అయితే లేదు, ఎందుకంటే చాలామంది గిరి ప్రదక్షిణ చేస్తుంటారు కాబట్టి మనం ఫాలో అయిపోవచ్చు. సక్సెస్ఫుల్లీ మనమైతే ఫస్ట్ కిలోమీటర్ కంప్లీట్ చేసాము. చూడండి, you are here అని ఉంటుంది ఇక్కడ. సో ఇది మన గిరివలంలో I mean ప్రదక్షిణలో మూడో టెంపుల్. అండ్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా అయితే వినాయకుడి టెంపుల్స్ ఉన్నాయండి ఇక్కడ. వినాయకుడి temples and Subrahmanya Swamy temples అయితే ఉన్నాయి. చాలా బాగుంటాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా అక్కడ. చూస్తున్నారు హొగనేకల్ గురించి దగ్గర. And Bengaluru almost two not one kilometres అయితే ఉంది ఇక్కడ నుంచి. And Krishnagiri one one two kilometres. So Agnilingam, ఇంతకుముందు మనం ఇంద్రలింగం చూసాం, ఇప్పుడు అగ్నిలింగం. ఇట్లా ఇలా అయితే వెళ్ళాలి అగ్నిలింగం టెంపుల్కి. మనకైతే సైన్ బోర్డ్స్ అయితే కంపల్సరీ ఉంటాయి ఎలా వెళ్ళాలి అనేది. ఇది అవుట్ సైడ్ నుంచి అగ్నిలింగం టెంపుల్, బట్ ఇన్సైడ్ అయితే చెప్పాను కదా ఫోన్ అయితే వెళ్ళలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ అమ్మవారి టెంపుల్. సో ఇక్కడ మీరు చూడండి అందరినీ, అక్కడైతే నిమ్మకాయలు చాలా అయితే పడి ఉన్నాయి కదా. సో ఎందుకు చేస్తున్నారంటే అక్కడ వాళ్ళు వాళ్ళని దిష్టి తీసుకొని కాలు కింద వేసి తొక్కుతారనమాట. అంటే వాళ్ళు వాళ్ళ దిష్టి పోతుందని భావిస్తున్నారు. ఆయన చూడు శూలానికి గుచ్చుతున్నాడు. సో ఇక్కడ అడిగాను ఏంటి అనేది, అది స్పెషల్ ఇక్కడ ఈ టెంపుల్లో. రమణ ఆశ్రమంకి అయితే వచ్చేసాను. ఇక్కడ ఫోటో అండ్ వీడియో షూట్ చేసి not allowed అని చెప్పారు. వర్షం అయితే స్టార్ట్ అయింది, చూస్తున్నారు కదా. సో కొంచెం సేపు పడుతుంది, కొంచెం సేపు వదులుతుంది వర్షం. బయట నుంచి ఈ టెంపుల్ని చూడండి ఎంత బాగుందో, లైట్స్ అయితే డెకరేట్ చేశారు, బాగుంది కదా, చాలా బాగుంది కదా. ఇన్సైడ్ అయితే చూడండి, టెంపుల్ ఇన్సైడ్ ఎంత బాగా చేశారో, చాలా బాగుంది కదా. ఇది కూడా అమ్మవారి టెంపుల్ చూడండి. సో సక్సెస్ఫుల్గా మనం అయితే ఫోర్ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేసాం చూడండి ఇక్కడ. సో మనకైతే ప్రతి చోట ఇలా సైన్ బోర్డ్స్ అయితే ఉంటాయి. అండ్ రెస్ట్ హౌస్ ఎక్కడ ఉంది, మెడికల్ క్యాంప్ ఎక్కడ ఉంది, అన్నదానం ఎక్కడ ఉంది అనేది. అండ్ ఇక్కడికి వచ్చాం మనం టెంపుల్కి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ టెంపుల్ లైటింగ్ నుంచి చూస్తే చూస్తున్నారు. అండ్ ఇక్కడైతే అన్నదానం కూడా చేస్తున్నారు. మా ఫ్రెండ్స్ అయితే తింటున్నారు. Upma, pongal and lemon rice అయితే పెడుతున్నారు. క్వాలిటీ కూడా ఓకే, బట్ ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళతో బాగానే ఉందని చెప్తున్నారు. సో ఇలాగైతే ఉంది అన్నదానం చేసే క్యాంటీన్.
టైం అయితే చూస్తున్నారా, జస్ట్ నైన్ సెవెంటీన్ అయితే అవుతుంది. ఇంకా నడవాల్సింది చాలా అయితే ఉంది. మనకి దారి మార్గంలో అయితే ఇట్లా అడవి పంది అయితే కనపడింది. బట్ ఫెన్సింగ్ ఉంది, ఇటు పక్క అయితే రావు జంతువులు. చూస్తున్నారు సక్సెస్ఫుల్గా మనమైతే ఫైవ్ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేసాం. సో ఇంకా నైన్ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. అండ్ ఇక్కడ చూస్తున్నారా నైరుతి లింగం అనేది ఉంది. సో టెంపుల్ వ్యూ అయితే చూద్దాం ఎలా ఉందనేది. టెంపుల్ వ్యూ అయితే ఎలా ఉంది బయట నుంచి. ఇక్కడ సెవెన్ థర్టీకి అయితే క్లోజ్ చేశారని చెప్పారు మొత్తం. మనకి ఇక్కడ కూడా చూడొచ్చు జింకలు కూడా చాలా అయితే ఉన్నాయి నైట్ టైం. బట్ అవి ఫుడ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అండ్ దారి మధ్యలో వేరే వాళ్ళు అయితే ఫీడ్ చేస్తున్నారు ఫుడ్ అయితే. చూడండి ఎంతమంది అయితే వెళ్తూ వెళ్తున్నారు, I mean నడుస్తున్నారు, గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. సో ఇంకొకటి ఏంటంటే మనకి ఒకవేళ మనకి క్యాంటీన్లో నచ్చకపోతే మనకు ఫుడ్ కూడా అవైలబుల్ ఉంటుంది. చూస్తున్నారుగా తిరునేర్ అన్నామలై టెంపుల్ అంట. సో బయట నుంచి అయితే వ్యూ ఇలా ఉంది, చాలా బాగుంది కదా. టెంపుల్స్ అన్నీ చాలా బాగున్నాయి. సో మనం ప్రతి ఒక్క టెంపుల్ బయట నుంచే చూసుకొని రావాల్సి వస్తుంది, లోపలికి వెళ్ళే ఛాన్సెస్ అయితే లేవు. ఇక్కడే ఈయన గుర్తుపట్టారా నిత్యానంద స్వామి. ఇక్కడ కూడా అన్నదానం అయితే చేస్తున్నారు. సో సూర్యలింగం దగ్గరకు అయితే వచ్చేస్తాం. చూడండి ఇలాగైతే ఉంది సూర్యలింగం, చూపిస్తాను, కనపడుతుందా? మీకు గిరి ప్రదక్షిణ నైట్ టైం చేస్తున్నాం కాబట్టి మనకు ఆ ఫీలింగే రావట్లేదు కనపడుతుందని. బట్ మీకు ఈ వీడియోలో అయితే కనపడుతుంది కదా, కొండ చుట్టూ మనం తిరుగుతున్నాం. అండ్ పాదాలు చూడండి, రామ పాదాలు అంట అవి, చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, చాలా హెడేక్ ఉంది. పడుతుంది తగ్గుతుంది, పడుతుంది తగ్గుతుంది. బట్ కొంతమంది అయితే అలాగే ప్రదక్షిణాలు చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం చూడొచ్చు వాయులింగం. ఇది వాయులింగం టెంపుల్. బయట నుంచి అయితే వ్యూ చూపిస్తున్నాను మీకు. అండ్ ఇట్లయితే గేట్స్ అయితే క్లోజ్ చేస్తున్నారు. అండ్ అందువేలో మనకైతే ఇది కనపడింది, తెలుసు కదా, మనమైతే చక్కెరగడ్డ అంటాము. సో హెల్తీ కూడా, చాలా కాస్ట్. మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు కొంచెం పర్వతం అయితే కనపడుతుంది. అండ్ మనం సక్సెస్ఫుల్గా ఎయిట్ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేసాం. చూస్తున్నారా?
సో మనం ఇంకా నడవాలి. అండ్ ఆన్ the వేలో మనం ఏదైతే స్పాట్ చేస్తాం, జస్ట్ ఫోటోషూట్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ నైన్ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేస్తాం. అండ్ చూస్తున్నారా, యాక్చువల్లీ కుబేరలింగం అంటారు కదా, ఇక్కడైతే కుబేరలింగం అని అయితే రాశారు. సో లోపల ఎలా ఉంటుందో మనం వెళ్ళి చూద్దాం. ఇదైతే ఎంట్రన్స్ అనమాట, ఇలాగైతే వెళ్ళాలి. మనకైతే సిటీలో నడిచినట్లు ఉంది. టైం చూడండి, ఒకటి పంతొమ్మిది అయితే అయింది. మనం అయితే సక్సెస్ఫుల్ పదమూడు కిలోమీటర్లు అయితే కంప్లీట్ చేసాం. మన ఎక్స్పీరియన్స్ ఏంటంటే సిటీలో నడిచినట్లుంది, ఏదో పర్వతం చుట్టూ నడిచినట్లు లేదు, ఎందుకంటే నైట్ కాబట్టి అంతగా కనపడలేదు. బట్ మొత్తం రోడ్డు ఇదంతా. సో రాళ్ళు ఉంటాయి, మీకు సాక్స్ అలవాటు ఉంటే సాక్స్ వేసుకొని మీరు నడచచ్చు, అండ్ లేకపోతే అలాగే నడచచ్చు. బట్ ఓకే, మా వాళ్ళు చూడండి, మేము ఎవరికైనా సాక్స్లు వేసుకోలేదు. సో మా వాళ్ళంతా టైర్డ్ అయిపోయారు, నడవలేక నడవలేక నడుస్తున్నారు. ఫైనల్గా మనం అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేస్తాం. ఇదే టెంపుల్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. మనకి ఆల్మోస్ట్
సో మొత్తానికైతే గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయింది. ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి రెండు ఐదు అయితే అవుతుంది, టూ ఫైవ్ అయితే అవుతుంది. సో ఇంకా మనమైతే టెంపుల్ ఓపెన్ వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్ అంట, అక్కడే వెళ్ళి కూర్చున్నాం. ఫస్ట్ దర్శనం అయితే మనం ఫినిష్ చేసుకున్నాం. టెంపుల్ మేబీ లోపలికి అలా ఉండదు. ఓకే, చూద్దాం అనేసి.
మేమైతే డైరెక్ట్ వచ్చేసి క్యూ లైన్లో కూర్చున్నాం. టెంపుల్ ఓపెన్ టైమింగ్ వచ్చేసి ఫైవ్ థర్టీ, బట్ ఇంకా టూ అవర్స్ అయితే టైమింగ్ ఉంది. చూడండి వ్యూ అయితే ఇలా ఉంది. అండ్ ఇదంతా క్యూ లైన్ అనమాట. ఎంతమంది వెయిట్ చేస్తున్నారు చూడండి. సాటర్డే సండే I mean ఎక్కువ రష్ ఉంటుంది కదా, సో మేము సాటర్డే అవడం వల్ల చూడండి. అండ్ గుడి లోపల అయితే ఫోన్ అలో లేదు, బట్ నేనైతే కొంచెం షూట్ చేశాను. ఇలా ఇలా ఉంటుంది గుడి లోపల మొత్తం. క్యూ లైన్లో అందరు జనాలు ఉన్నారు, చూస్తున్నారా? గుడి అయితే చాలా అంటే చాలా బాగుందండి. కొంచెం మెయింటెనెన్స్ ఉంటే ఇంకా బాగుండేది. అండ్ ఇదంతా గుడి వ్యూ, ఓవర్ వ్యూ అనమాట ఇన్సైడ్. సో మనకి ఈ నుంచి ఇంకొక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది, ఎందుకంటే ఫిఫ్టీ రూపీస్ దర్శనం సపరేట్ ఉంది, ఫ్రీ దర్శనం కూడా సపరేట్ ఉంది ఇక్కడ నుంచి. చూడండి, ఇదంతా గుడి లోపల ఓవర్ వ్యూ. ఇప్పుడే మేము మెయిన్ టెంపుల్ అయితే దర్శనం అయిపోయింది, బట్ ఇంకొక అమ్మవారి టెంపుల్ లోపలే ఉంది, అక్కడ దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇలా ఉంది మొత్తం. సో దర్శనం అయిపోయిన తర్వాత బయట చూడండి, అంటే మెయిన్ టెంపుల్ బయట ఇలాగైతే ఉంటుంది ఓవర్ వ్యూ.
అండ్ మీకు కనపడుతుందిగా ఇదే గిరి పర్వతం ఎదురుగా. సో అరౌండ్ ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుందని చెప్పాను కదా. బాగా నడిస్తే ఒక సిక్స్ అవర్స్లో అయితే కంప్లీట్ చేయొచ్చు దర్శనం మ్యాక్సిమం. కొంతమంది ఫోర్ అవర్స్లో కూడా కంప్లీట్ చేస్తారు. సో దర్శనం విషయానికి వస్తే మనకైతే ఫ్రీ దర్శనం and fifty rupees ticket available ఉంటాయి. ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే నేను సజెస్ట్ చేస్తాను. ఫ్రీ దర్శనం వాడమ్మ జీతం నరకం అయితే చూపించాడు. అండ్ టెంపుల్ విషయానికి వస్తే అస్సలు మెయింటెనెన్స్ లేదు ఇక్కడ, చాలా అంటే చాలా వరస్ట్గా ఉంది. టెంపుల్ is very powerful, అనుకుంది మొత్తం జరుగుతుంది అని విన్నాను. బట్ మెయింటెనెన్స్ మాత్రం it's a మైనస్లో ఉంది, not not even zero. Okay, and దర్శనం టైమింగ్స్ వచ్చేసి morning five thirty to night eight o'clock వరకు దర్శనం టైమింగ్స్ అనమాట ఇవి. ఒక వీడియో వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకే, షేర్ చేయడం వల్ల చాలా బెనిఫిట్ అయితే నాకు వస్తుంది.